కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కార్యాలయంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థులు కలిసి ఆరుగురు ఎమ్మెల్యేలు మీడియా సమావేశం నిర్వహించారు. మల్కాజ్గిరి ప్రాంతంలోని సమస్యలు తెలిసిన ప్రాంతవాసి అయిన రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని కోరారు. ఎల్బీ నగర్ నుంచి కూకట్పల్లి వరకు ప్రయాణికులతో కలిసి మెట్రో రైలు ప్రయాణం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుధీర్రెడ్డి మరియు మల్లారెడ్డి మాట్లాడుతూ రుణమాఫీ చేయకపోవడంపై ప్రశ్నిస్తే బెదిరించేలా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రజలను మభ్యపెడుతున్నారని, కేసీఆర్ హయాంలో విద్యుత్ కోతలు అసలే లేవన్నారు. నేడు కాంగ్రెస్ హయాంలో విద్యుత్ కోతలు, రైతు బంధు సైతం సరిగ్గా అందడం లేదన్నారు. రేపు రాబోయే ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని భారాస మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకోవాలని కోరారు. ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
8 రాష్ట్రాలలో అసుంటి IT మంత్రి లేడు. ఎందుకంటే అంత స్మార్ట్, అంత ఇంగ్లీష్, అంత స్పీచ్, దావోస్ పోతే అంత అట్రాక్షన్, అంత ఇండస్ట్రీని ప్రతి ఒక్కరిని, ఇన్వెస్టర్లను ప్రతి ఒక్కరిని కూడా ఇంప్రెస్ చేసి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లను, మల్టీనేషనల్ కంపెనీలను మన హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత కేటీఆర్ అయ్యా. అసంటి నాయకుడు దొరికేది కష్టం. మన అదృష్టం, మన పిల్లల అదృష్టం. మన పిల్లలంతా ఇంజనీర్ చదువుకుంటే ఏడ జాబ్ చేయాలి? ఇవాళ అమెరికా పోయినా హైదరాబాద్ అంటే బాగుంది. ప్రపంచంలో ఉన్న యాపిల్ కానీ, గూగుల్ కానీ, అమెజాన్ కానీ, ఫేస్బుక్ కానీ వాళ్ళ 5-6 కంపెనీలు హెడ్ క్వార్టర్ దేశంలోనే పెద్ద సీటు, 37 లక్షల సీటున్న ఎంపీ సీటు భారీ మెజార్టీతో గెలిచి మా రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించి మా సీఎం కేసీఆర్ గారికి, మాజీ సీఎం కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇస్తామని కూడా మేమందరం కూడా గిఫ్ట్ ఇస్తామని కూడా మనవి చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
రాగిడి లక్ష్మారెడ్డి గారు మల్కాజ్గిరి బరిలో బీఆర్ఎస్ అభ్యర్థిగా కేసీఆర్ చేసిన వాగ్దానాలను చేయలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి దాని మీద మాట్లాడితే ప్రజలు నిలదీస్తారన్న ఉద్దేశంతో ప్రజల్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఈ పార్లమెంటు ఎన్నికలు అనేవి చాలా ముఖ్యమైన ఎన్నికలు. ఈరోజు రాష్ట్రంలో మీకు అందరూ కూడా తెలిసిన విషయమే, రాష్ట్రంలో కేసీఆర్ గారు 9 సంవత్సరాలు పరిపాలిస్తే
డెవలప్ అయింది, రాష్ట్రం ఏ విధంగా డెవలప్ అయింది, అలాగే మరి హైదరాబాద్ కూడా ఏ విధంగా డెవలప్ అయింది. రామా నివేదిత కూర్చో, అన్న నీ పక్కన కూర్చో. హైదరాబాద్ ఏ రకంగా డెవలప్ అయింది అనే విషయము అందరితోటి రేవంత్ రెడ్డి ఎడమకాలుతోటి మమ్ముల మా గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది అని చెప్పి ప్రజలు అంటున్నారు మిత్రుల. ఇంకో విషయానికి వస్తే మరి రేవంత్ రెడ్డి గారు మరి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి సునీతా మహేందర్ రెడ్డి గారికి ఇక్కడ
మాకు టికెట్ ఇచ్చినందుకు వాళ్ళు చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తున్నారు. 30 ఇయర్స్ నుండి సాయన్న గారు చేసిన అభివృద్ధి కానీ, కేసీఆర్ గారి పథకాలు కానీ వాళ్ళు బాగా గుర్తు చేసుకుంటున్నారు. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రజలు ఎలాగైతే 30 ఇయర్స్ నుండి నాన్నని గెలిపించుకుంటూ వచ్చారో, లాస్ట్ టైం లాస్య గారిని ఎలా అయితే సపోర్ట్ చేసి గెలిపించారో, నా మీద కూడా అలానే వాళ్ళ ఆశీర్వాదం ఉంచాలని కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.